జనార్ది, జనార్ది స్వామి.
కొంచెం నిదానం రా.
జై
వస్తా కదా.
ఈరోజు 24వ తేదీ ఆదివారము. మరి ఆలూరులోన మాదాసి కురువ, మాదారి కురువ చలో సింహగర్జన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి డిస్ట్రిక్ట్ వైడ్ అంటే రెండు జిల్లాల వైడ్గా మాదాసి కురువ, మాదారి కురువ అని పిలువబడేటువంటి ప్రతి ఒక్కరు, అన్ని వర్గాల వారు భారీ ఎత్తున అంటే దాదాపు 35-40 వేల మంది జనాభా అక్కడ రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఎందుకంటే మేము ఆల్రెడీ ఇంతకుముందే సంచార జీవులం, అంబేద్కర్ గారు ఆల్రెడీ గజెట్ రాసి పెట్టిండు ఆయన. అనుకోని విధంగా ఈ క్యాస్ట్ని కొన్ని కారణాల వల్ల పక్క పెట్టేసి కురుబ, కురువ అనే దాని మీద ముందుకు పోతున్నాం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఆన్లైన్ సిస్టమ్ వచ్చిందో కురువ సర్టిఫికేట్, కురువ అని సర్టిఫికేట్ ఇస్తున్నారు. మాదాసి కురువ, మాదాసి కురువ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు మా డిమాండ్ అదే. ఏదేమైనా బిఫోర్ ఎలక్షన్ జరుగుతుంది, ఏ పార్టీలైనా పర్వాలేదు, మాకు మా కులాన్ని గుర్తించి మాకు మాదాసి కురువ, మాదారి కురువ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేస్తామని విజ్ఞప్తి.
ఈరోజు మదాసి కురువ, మదారి కురువ ఎస్సీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పత్తికొండ నియోజకవర్గం నుంచి ఆలూరు మహాసింహ గర్జనకి పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరిగింది. అక్కడ మదాసి కురువ, మదారి కురువ సర్టిఫికేట్ గురించి, అదేవిధంగా రాబోయే కాలంలో భవిష్యత్తు గురించి, రాజకీయ భవిష్యత్తు గురించి, ఎందుకంటే ఈ కులంలో రెండు పార్టీలు చాలా చిన్న చూపు చూస్తున్నాయి రాజకీయంగా. కానీ ఉద్దేశించి ఈ మీటింగు పెద్ద ఎత్తున జరపాలని ఉద్దేశించి కనీసం అంటే ఒక 20 నుంచి 30 వేల మందితో మేము తెలియజేస్తున్నాము. కాబట్టి మాకు ఇప్పటికైనా గుర్తు తెచ్చుకొని మదాసి కురువ సర్టిఫికేట్ ఇవ్వాలా, ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యే సీట్లు ఇస్తేనే అదే పార్టీకి రేపు పొద్దున మా సంఘం అంతా ఐకమత్యంగా ఈ సపోర్ట్ చేస్తాము. లేకపోతే రాబోయే కాలంలో వాళ్ళకి తగిన శాస్తి చెప్తామని చెప్పి కూడా మా సంఘం తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా నేను సోమలింగ చెప్పడం జరుగుతుంది. జై మదాసి కురువ!
అడుగుతాను.